కనవాళ్ళు అందరూ బయట.
హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడైతే నిన్న వీడియోలో మీకు గెట్ రెడీ విత్ మీ అయితే చేశాను కదా. ఫైనల్లీ నేను ఆ గెట్ రెడీ విత్ మీ ఎందుకు చేసుకున్నానంటే మా మదర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నానండి. అక్కడ temple opening ఉంది. మేము హైదరాబాద్ నుంచి వచ్చిన పర్పస్ కూడా మెయిన్ పర్పస్ అయితే ఇదే అనమాట. ఇప్పుడు నేను మీకు అక్కడ ఎలా జరిగింది ఏంటి అనేది కూడా వీడియోలో అయితే షేర్ చేస్తాను, చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇప్పుడైతే మనకి వీడియో కంటిన్యూ అవుద్ది, చూడండి. చాలా బాగా అయితే జరిగింది అంతా కూడా. హోప్ మీకు వీడియో నచ్చుద్దని నేనైతే అనుకుంటున్నాను.
బయట వచ్చి మెట్టు వాళ్ళు.
ఏ అన్న, కనవాళ్ళు అందరూ బయటకు పదన్నా.
సో చూసారు కదండి, విగ్రహ ప్రతిష్ఠ అయితే చేశారు కదా. అన్ఎక్స్పెక్టెడ్గా మా పేరెంట్స్కి అయితే ఛాన్స్ దొరికింది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ప్రతిష్ఠ చేయడానికి. సో మా వాళ్ళ చేతిలో ఉన్న చిన్న స్టాచ్యూ ఏంటి అంటే ఆంజనేయ స్వామి. ఈసారి ఎప్పుడైనా నేను వెళ్ళినప్పుడు లీజర్గా మీకు ఒకసారి టెంపుల్ అయితే నేను తప్పకుండా చూపిస్తానండి. బట్ ప్రజెంట్ అయితే నేను అక్కడ విగ్రహాలు తీసేయడానికి క్రౌడ్ ఎక్కువ ఉంది. అది అవ్విన తర్వాత వెంటనే వినాయకుడిని అయితే తీసాను కదా, వెంటనే పంతులు గారు నాకు ఏం చెప్ప నాకు కాదు వెంటనే పంతులు గారు ఏం చెప్పారు అంటే ఆ సిమెంట్ వర్క్ చేసే వాళ్ళది కావాలి, అందరూ బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పారు. నేను ఇంకెక్కువ టైం తీసుకున్న అక్కడ ఇది చేస్తే బాగోదని చెప్పేసి నేనైతే సింపుల్గా అలా బయటికి వచ్చేసానండి. ఫైనలీ అదనమాట జరిగి. ఇంకొక స్పెషల్ ఏంటంటే అదే రోజు మా మదర్ బర్త్డే కూడా అనమాట. ఇక్కడైతే ఎయిట్ బ్లౌజ్ పీసెస్, ఇంకా అరటిపళ్ళు, ఇంకా మొత్తం దేవుళ్ళకి పెట్టడానికి బట్టలు, ఇంకా ఆంజనేయ స్వామికి అయితే ఆరెంజ్ కలర్ మామూలు బట్టలేమో ఇది దేవుడికి పెట్టడానికి, ఇంకొకటి అయితే పట్టుది తీసుకుని పంతులు గారికి పెట్టడానికి అయితే తీసుకున్నామండి. సో ఇక్కడైతే మా మదర్ ఏంటి అంటే ఎయిట్ మెంబర్స్ పంతులు ఉన్నారంట, వాళ్ళందరికీ కూడా దక్షిణ ఇద్దాము అని చెప్పేసి బర్త్డే కదా బ్లెస్సింగ్స్ తీసుకుందాము అని చెప్పేసి అయితే అలా అనుకున్నారు. సో మా మదర్ ఫాదర్ అయితే ఇక్కడ మొత్తం పంతులందరికీ ఇదేంటి దక్షిణ అయితే పెడుతూ తమలపాకు, అరటిపళ్ళు, ఇంకా మనీ అమౌంట్ అయితే పెడుతూ ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారనమాట. ఇక్కడ మా బాబు కూడా మధ్యలో వెళ్ళి చక్కగా ఏదేంటి నించున్నాడు. వాడికి ఇలాంటివి చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. ఇంక ఇలాంటివి చూడడం అన్నా. అక్కడైతే హోమం కూడా జరిగిందండి మంచిగా. చాలాసేపు అయితే అక్కడ పార్టిసిపేట్ చేసాము మేము కూడా, బాగా అనిపించింది. సో ఫైనలీ ఇక్కడ ఇదేంటి మొత్తానికైతే మా వాళ్ళు అనుకున్నట్టుగా అయితే చేశారు మా మదర్. ఇంకా బ్లౌజ్ పీసెస్ దేనికి అంటే అక్కడ కొంతమంది ఇందాక కూర్చుని ఉన్నారు కదండి, వాళ్ళకి పెట్టడానికి కళ్యాణం జరిగిన తర్వాత అయితే దానికోసం. బట్ ఆ క్లిప్స్ అయితే ఏం లేదు, ఎందుకంటే నేను హాఫ్ డేనే స్పెండ్ చేయగలిగాను అక్కడ. ఈవినింగ్ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ అరౌండ్ ఫైవ్ అయింది. మేము ఇక్కడ అగ్నిహోమంలో ఇవన్నీ వేయడం కూడా చేసాము. బట్ ఏంటి అంటే అది వీడియో తీసుకోవడానికి కావాలా. నేను ఎలాంటి దాన్ని అంటే కొంచెం ఇంట్రోవర్ట్, నాకు కొంచెం భయం ఎక్కువ. ఇంకా పబ్లిక్ ప్లేస్లో కూడా మా వారికి ఫోన్ ఇచ్చి తీయండి అన్నా కూడా తిడతారు. ఒక్కొక్కసారి అయితే తీస్తారు కానీ ఒక్కొక్కసారి ఏమైనా కోప్పడుతూ ఉంటారు. అందుకోసం నేనైతే ఫోన్ అయితే ఇచ్చి తీయమని ఏం చెప్పలేదు. బట్ మా వాళ్ళు చేసుకుంటూ ఉన్నప్పుడు, అందరూ చేస్తూ ఉన్నప్పుడైతే నేను వీడియో తీశాను, అది ఓకే. కానీ బట్ పర్సనల్గా ఫ్యామిలీ అంతా కలిపి మేము హోమంలో ఇదేంటి పూజా సామాగ్రి ఇవన్నీ అక్కడ నవరత్నాలు కూడా ఇచ్చారండి. ఫస్ట్ వెళ్ళగానే ఇచ్చారు. I mean మా ఫాదర్ ఇచ్చారు నాకు మా వారికి టూ హండ్రెడ్ పెట్టి అక్కడ పర్చేస్ చేశాను అనమాట. రాగి పంచలోహాలతో కలిపి ఉన్నది, ఇంకా నవరత్నాలు అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయకముందు అక్కడ వేయాలి అని చెప్పేసి అందరూ వేస్తుంటే అక్కడ మేము కూడా వేసాము. ఇక్కడైతే మా అమ్మమ్మగారు. సో చూసారు కదా, ఇలా అయితే జరుగుతూ ఉందండి అంతా కూడా. బాగా అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటి అంటే మేమైతే కూల్ క్లైమేట్లో అలా బయటికి వెళ్ళాము. ఆ బయటికి వెళ్ళినప్పుడైతే మొక్కజొన్న పత్తులు ఇక్కడ బేరం ఏంటి అంటే మారేమో హైదరాబాద్ కాస్ట్ చెప్తున్నాం అని, వాళ్ళేమో అదేం కాదు ఇక్కడ ఇదే కాస్ట్ ఉందని, ఫైనల్గా మేము తెలంగాణ వాళ్ళమేమో అని వాళ్ళు అనుకున్నారు. హైదరాబాద్ వాళ్ళు తీసుకోండి అని చెప్పేసి నవ్వారు. కాదు మాది పక్కనే ఊరు పెనుగొండ, బట్ ఏంటి అంటే మీరు అంత కాస్ట్ చెప్తున్నారు అన్న ఉద్దేశంతో అన్నాము అని చెప్పేసి అన్నాం. ఇక్కడ మొత్తానికి డిస్కషన్ అయితే అలా జరిగింది. బట్ ఏంటి అంటే కూల్ క్లైమేట్లో ఇలా మొక్కజొన్న పత్తులు తింటూ ఉండడం ఎంతమందికి ఇష్టం? చాలామంది పచ్చిమిరపకాయ బజ్జీ, కొంతమంది ఐస్ క్రీమ్, ఒక్కొక్కరిది ఒక్కో ఇంట్రెస్ట్ అనుకోండి. బట్ నాకైతే మొక్కజొన్న పత్తి ఎందుకు తినాలనిపించింది అంటే ఇవి ఐటమ్ ఏదైనా కూడా స్మెల్ చూసి లాగుతుంది. అయితే నేను బండి మీద తినుకుంటానే వెళ్ళిపోయాను. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి ఏటిగట్టు, పంటి ఇవన్నీ చూపిస్తానని అయితే నన్ను తీసుకొచ్చారండి. మళ్ళీ ఇది గోదావరి సముద్రమా పెద్ద కన్ఫ్యూజ్ అవుతూ ఉంటా. ఇదైతే గోదావరి గోదావరి కన్ఫ్యూజన్ అయితే ఏం లేదు. ఇక్కడైతే మా వారు తింటూ ఉన్నారు. మా వారు పనిగట్టుకుని నేను తీయించుకోరు, నేను ఫోటో దిగుదామని చెప్పేసి నించోబెట్టించుకుని ఇలా దొంగతనంగా వీడియో అయితే తీస్తూ ఉంటాను. బట్ తెలిసింది అంటే నా మీద కోప్పడుతూ ఉంటారు. ఎంతమంది అందరూ అలా ఎంతమంది దిగుతూ ఉంటారు అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారండి. బట్ మేమిద్దరం కూడా ఇంట్రోవర్ట్స్. బయట ఫంక్షన్స్కి వీటికి వెళ్ళినప్పుడు మా ఇద్దరికి తీసుకోవడానికి మా వారికి అయితే మరీ మొహమాటం ఎక్కువ. అందులోనూ కూడా ఏదైనా పబ్లిక్ ప్లేస్లో వీడియో తీస్తూ ఉన్నా కూడా నా మీద కళ్ళెర్ర చేసి అలా చూస్తూ ఉంటారు. అంటే అవసరమా ఇప్పుడు అని నేను అర్థం చేసుకోవాలి. బట్ ఆల్మోస్ట్ చేతిలో ఒక మొబైల్ ఉన్న వాళ్ళు, వీడియో తీసే అలవాటు ఉన్న వాళ్ళు ఈ రెండు ఆపాలి అంటే మాత్రం అస్సలు ఆపలేరు. అవునా కాదా మీరే చెప్పండి. అదనమాట. ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా ఏమున్నా తీసుకోవాలి అని మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు మాత్రం తీసేస్తూనే ఉంటారు. చాలా డేస్ అయితే అయింది మా వారికి ఏదో కాల్ వచ్చి మాట్లాడుతూ ఉంటే ఈలోపు నేను గిరిగిరా అటు తిరిగి ఇటు తిరిగి వీడియో అయితే తీస్తూ ఉన్నా. అంతే. వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. మా ఇంకా మా మదర్ బర్త్డే వీడియో అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, ఆ వీడియోలో చూసేయండి. Thank you very much.